అండి అందరికీ ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను అనుకుంటా, లాంగ్ వీడియో పెట్టాననేసి శారీస్ అయితే చూపిస్తాను. శారీస్ ఎలా సర్దుకున్నాను మీకు కూడా యూజ్ అవుతుందనేసి ఇంతకుముందు తీసాను, కానీ అప్పుడు అంత క్లారిటీగా అయితే చూపించలేదు. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇక్కడైతే బ్యాక్ కెమెరా పెట్టేసి చూపిస్తానండి. ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. చాలా టైం పట్టింది. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు, సర్దిన తర్వాత తీద్దాంలే అన్నట్లుగా. సర్దేటప్పుడు అంటే ఇంకా లెంత్ అవుతుంది కదా, అందుకని సర్దిన తర్వాత చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే బ్యాక్ కెమెరా పెట్టేసి చూపిస్తానండి. ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. చాలా టైం పట్టింది. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు, సర్దిన తర్వాత తీద్దాంలే అన్నట్లుగా. సర్దేటప్పుడు అంటే ఇంకా లెంత్ అవుతుంది కదా, అందుకని సర్దిన తర్వాత చూపిస్తున్నాను. వచ్చేసి పట్టు శారీస్ ఉంటాయి కదండి, ఇవి అన్నీ ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ టైపు, ఫ్యాన్సీ పట్టు అంటారు కదా, అవి అయితే ఇందులో పెట్టేశాను. ఇవి కూడా ఫ్యాన్సీ టైపే. ఇంక ఇవి కూడా ఫ్యాన్సీ పట్టునే. ఈ విధంగా అయితే బ్యాగ్స్లో ఒక్కొక్క బ్యాగ్లో ఒక 10, 12, 15 అలాగైతే పడతాయండి. ఇంక ఈ విధంగా అయితే పెట్టేశాను. నేను తీసుకున్న ఫస్ట్లో కామెంట్స్ కూడా పెట్టారు చినిగిపోతాయనేసి. మనము ఏదైనా సరే పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది కదా ఏదైనా సరే వస్తువు. అలాగా నేనైతే కొంచెం జాగ్రత్తగానే చూసుకుంటాను, శారీస్ అవన్నీ పెట్టుకోవాలి కాబట్టి. అందుకనేసి ఇంకా నాకైతే చినిగిపోలేదు బ్యాగ్స్. మా పిల్లలు ఏమన్నా వాళ్ళ బట్టలు అవి పెట్టుకున్నప్పుడే చింపేస్తారు, అంటే చినిగిపోతుంటాయి. కానీ ఇక్కడ నార్మల్గా నేను యూజ్ చేసేవి ఏం పోలేదు. ఇక్కడ చూసారు కదండి, శారీస్ అయితే ఈ విధంగా పైన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇవి నార్మల్గా 5-6 ఇయర్స్ బ్యాక్ అండి ఈ శారీస్ మొత్తము వర్క్ శారీస్. ఇంక ఇవన్నీ వర్క్ శారీసే. ఇందులో ఇవన్నీ నార్మల్గా స్టిచ్చింగ్ చేపియాలి బ్లౌజెస్ అన్నీ. ఇది స్టిచ్చింగ్ చేయించినదే. ఇంక ఇవన్నీ స్టిచ్చింగ్ చేపియాలి. అవి కూడా స్టిచ్చింగ్ చేయించిన తర్వాత చూపిస్తాను. ఇంక ఇందులో హాఫ్ హ్యాండ్స్ బ్లౌజెస్ అలాగ పెట్టేశాను. ఇక్కడ మా పిల్లల డ్రెస్సెస్ అండి. మా పిల్లల డ్రెస్సెస్కి చాలామంది అడుగుతూ ఉంటారు ఎక్కడ స్టిచ్చింగ్ చేపిస్తారు అనేసి. ఇంకా అది కూడా ఒక వీడియో తీస్తానండి. ఒక శారీ వచ్చేసి ఇద్దరికి సరిపోతుంది. ఈ డ్రెస్ గురించి ఇంకా మొన్న ఇంతకుముందు వేసిన అవి కూడా అడుగుతుంటారు. ఇవన్నీ ఇంకా నార్మల్గా షాప్స్లో తీసుకొని వచ్చేసాను ఇవన్నీ. ఇంక ఇవన్నీ షాప్లోనే మొన్న తీసుకున్నాను కదండి, చూపించాను కూడా బ్లాగ్లో. ఇంక ఇవి వచ్చేసి బర్త్డేకి 3000 అలాగ అయ్యాయనేసి చూపించాను కదా బర్త్డే బ్లాగ్ 1 ఇయర్ బ్యాక్. మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఇప్పుడు తీస్తున్నాను వీడియో. ఇంక ఇవి అయితే బ్లౌజెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇవన్నీ ఇందాక చూపించిన శారీస్ మీదవి కొన్ని ఇంకా అలాగా స్టిచ్చింగ్ అయితే చేపియాలి. ఇవన్నీ ఇవి కింది చేతులు ఉంటాయి కదండి, 3/4 హ్యాండ్స్, ఇవన్నీ స్టిచ్చింగ్ చేయించినవే. ఇవన్నీ కొత్త శారీస్ మీదవే బ్లౌజెస్. ఇంకా హాఫ్ హ్యాండ్స్ అవన్నీ డైలీ యూస్ శారీస్వి. అవి డైలీ యూస్ శారీస్ కూడా చూపిస్తాను. ఇంక ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను, అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా పెట్టేశానండి. మళ్ళీ అన్నీ కలిపేసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తీసి పడేస్తుంటాను. ఇవన్నీ ఎప్పుడు స్టిచ్చింగ్ చేపియాలో ఏమో అనుకుంటుంటాను ఎప్పుడు.
ఇక్కడైతే మా పిల్లలకైతే పెట్టానండి ఇవి సర్దడానికి. నేను పెట్టలేదులేండి, వాళ్ళే కూర్చున్నారు సర్దుతామన్నట్లుగా, సర్దన్లే అనేసి. డైలీ శారీస్ కూడా ఇక్కడైతే సర్దేశానండి.
బ్లాక్ పట్టేసింది.
ఇంతకుముందు నా హౌస్లో కబోర్డ్స్ ఉండేవి కదా, ఇప్పుడు ఎంత నీట్గా పెట్టినా ఇంక ఇలాగే అయిపోతుందిలేండి, స్కిప్ చేసేయండి. ఇంక ఇక్కడైతే ఇంకా ఇవి వచ్చేసి డైలీ యూజ్వి. నేను ఎక్కువ డ్రెస్సెసే యూజ్ చేస్తాను కాబట్టి డైలీ యూజ్కి కొన్నే పెట్టుకున్నాను శారీస్ ఇక్కడ అక్కడ.
మొత్తం గబ్బు గబ్బు చేస్తుంది. నేనా అమ్మ?
ఇంకా అంటే ఇవి డైలీ యూజ్కి ఒకసారి కట్టుకున్నాను అంతే, ఇంకా బ్లౌజే స్టిచ్చింగ్ చేపించలేదు, వేరేదేమో వేసుకొని అంటే కట్టుకున్నాను.
అమ్ములు, ఈ సర్దు మా దీంట్లో వేసి, దీంట్లో వేసి మొత్తం సర్దుకను.
ఇంక ఇక్కడ డ్రెస్సెస్ ఇవన్నీ సర్దేశాను ఈరోజు.
బాగా పెట్టు. అమ్ములు, జుంకాల కోసం అమ్మ ఒకటి పెట్టింది చూడు, అది ఎక్కడుంది?
ఇక్కడ చూడండి, అవన్నీ సర్దేశాను. ఇంక ఈ విధంగా అయితే ఉందండి.
ఎల్లోదా?
ఇప్పుడు నైట్ టైము వ్లాగ్ షూట్ చేశాను, మార్నింగ్ కూడా ఒకటి అయితే షూట్ చేశాను వ్లాగు, ఇందులోనే యాడ్ చేశాను.
నాకేం తెలుసు. హ్యాండ్ బ్యాగ్లో
చెప్పాను కదండి టైము ఉండట్లేదు పిల్లలతో, ఇంకేం చేస్తాము.
అక్కి ఫ్యాన్
ఇంకా ఇప్పుడైతే జ్యువెలరీ అన్నీ అయితే చూడండి.
నేను వేసొస్తాను.
నేను ఒక జ్యువెలరీ సెట్ కూడా తీసుకున్నాను, చూపించలేదు కదా, చూపిస్తాను ఈ వ్లాగ్లోనే. మళ్ళీ ఎలాగో ఇంకా సపరేట్గా ఏం తీస్తాంలే అన్నట్లుగా చూపిస్తాను. ఇది వచ్చేసి నేను హైదరాబాద్లో అయితే తెప్పించుకున్నాను, మా అక్క తెప్పించుకుంది అన్నట్లుగా నేను కూడా తెప్పించుకున్నాను, వేసుకున్నాను కూడా. కానీ వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి, యూట్యూబ్లో చూపిస్తాను. జ్యువెలరీ ఆల్రెడీ ఇంతకుముందు ఎక్కడ తీసుకున్నారనేసి అడిగారు కదా, అది చూపించేశాను. ఇప్పుడు ఇంకొకటి 2000 అలాగ సెట్ పడ్డది.
రెండు దొరికితే
అదైతే నేను ఆ రోజు వేసుకొని ఇంకా ఇలాగ పెట్టేశాను, ఎలాగంటే అలాగా. ఇప్పుడు చూపిస్తాను. చాలా బాగుందండి అసలు క్వాలిటీ అయితే మనము సేమ్ గోల్డ్ కూడా అనుకుంటారు అలాగ ఉంది. మనం ఇప్పుడు ఇంకా గోల్డ్ అయితే కొనలేము కదండి ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో. గోల్డ్ వేసుకోవాలన్నా సరే ఒకే మోడలు మనము ఎన్నిసార్లు రిపీట్ చేస్తాం చెప్పండి.
నాకు దొరికింది.
ఇవి ఎక్కడ పడ్డాయో మొన్న తీసుకున్నాను. అమ్ములు ఇది లాంగ్ది ఎక్కడ ఉందా ఏమన్నా?
ఏంది లాంగ్?
ఇది చూపిస్తానండి. అమ్ములు ట్రైపాడ్ తీసుకురా, అప్పుడు ట్రైపాడ్కి ఎట్టి చూపిస్తాను చూడండి.
ఆగు.
తీసుకురాపో నాన్న. మా అమ్ములు అస్సలు ఏమి మాట వినరండి. ఇంకోటి ఆఫ్ వచ్చేసింది. ఆఫ్కి కూడా నార్మల్గా ఇలాగ కమ్మలు అయితే వచ్చేసాయండి. ఇలాగ చూపిస్తాను. మా అమ్ములు ట్రైపాడ్ తీసుకొని వచ్చేస్తే ట్రైపాడ్కి సెట్ చేసి చూపిస్తాను. ఇంకా ఎక్కడ పడిపోతాయో నేను అంటే నార్మల్గా వేసేసుకొని ఇంక ఇవి ఊరికైతే తీసుకెళ్ళానండి. ఊరికి తీసుకెళ్ళేసి ఇంకా ఈ బ్యాగ్ కూడా సర్దలేదండి, బ్యాగ్లో అలాగే ఉండిపోయాయి బ్యాంగిల్స్ అన్నీ. ఇది వచ్చేసి ఇలాగ వచ్చేసిందండి.
పోలే.
వేసుకొని కూడా చూపిస్తాను, ఉంటే ఫోటో ఇక్కడ పైన యాడ్ చేస్తాను.
అక్కి ఇంకోటి అమ్మకి నేను
అసలు క్వాలిటీ అయితే మామూలుగా లేదండి, సేమ్ మనము గోల్డ్ అన్నట్లుగా అయితే ఉంది చూడండి.
ఇదే ఇదా పట్టు, ఇంకోటి అక్కిస్తా పట్టు.
ఇవి కమ్మలు ఇలాగా 2 జతలు అయితే వచ్చేసాయి. ఇంకోటి ఏది నాన్న
అక్క మొర్ర లేదు.
ఉంటుందిలే, నేను వేరే దానికి యూజ్ చేసిన. ఇక్కడ అది కూడా ఇంక ఇలాగైతే వచ్చేసాయండి. ఇదిగోండి, ఒకే సెట్ ఒకరమే వేసుకోకుండా పిల్లలకి ఒకటి, మనం ఒకటి వేసేసుకోవచ్చు. ఇది కూడా నాకు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు ఇంతకుముందు. కానీ ఈ మధ్య వీటి మీద ఇంట్రెస్ట్ వచ్చింది. గోల్డ్ ప్రతిసారి వేసుకోలేం కదా, ఇలాగ మనకి అంటే మన ఇంట్లో ఫంక్షన్ అయితే మనం హెవీగా ఇలాగ రెడీ అవ్వచ్చు. శారీస్ మీదకైతే ఇంకా లుక్ బాగుంటుంది. ఒకవేళ ఆఫే కావాలంటే ఆఫ్ వేసుకోవచ్చు. ఇందాక ఆఫ్ వేసుకొని చూపించాను కదా, ఇప్పుడు ఇది ఫుల్ అయితే చూపిస్తానండి. ఇది తీసేస్తాను. ఫోటో అయితే పైన యాడ్ చేస్తాను అండి. ఫోటో తీసుకున్నాను అనుకుంటా. ఇంకో ఇదిగోండి, ఇలాగా లుక్ అయితే చాలా బాగుంది అసలు.
ఇంక ఇవి కూడా పెట్టేసి
మా అక్కనేమో గ్రీన్ తీసుకుంది, నేనేమో పింక్ అయితే మనకి ఏ శారీస్ మీద కన్నా సరిపోతాయి.
దాని మొర్ర కావాలా
నాకు పింక్ ఎక్కువ ఇష్టము, అంటే పింక్ శారీస్ చాలా ఉన్నాయి, అందుకనేసి నేను పింకు.
దాంది? అవి నేను పెడతా జుంకాలు.
ఇవి పూసలు కూడా చాలా క్వాలిటీ అయితే ఇచ్చేసారు.
వేరే దాంట్లో ఏ దాంట్లో చూడు.
మనకి హైదరాబాద్లో లాగా తక్కువ పడతాయి కాస్టు, అందుకనేసి అక్కడే తెప్పించుకున్నాను. అంటే మాకు తెలిసిన వాళ్ళు వెళ్తుంటే మా అక్క తను తెప్పించుకుంది అనుకోండి, ఏదైనా నేను వీడియోస్లో చెప్తుంటాను కదా, నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఇంకా తను కొంటే నాకు కూడా చెప్పేస్తుంది, ఇంకా కొంటాను, మళ్ళీ అలాగ అయిపోతూ ఉంటుంది, తీసుకుంటుంటాను.
ఈ ఫోటో కింద పడింది.
ఇంతకుముందు ఒక సెట్ కూడా, ఇది కూడా షార్ట్ వీడియోలో చూపించాను కానీ లాంగ్ వీడియోలో చూపించలేదండి.
అది మొత్తం
ఇది కూడా అంటే నేను నా కోసం అని కాకుండా మా పిల్లలకి ఏదైనా స్కూల్లో ఫంక్షన్స్ అలాగా ఉంటాయి అన్నట్లుగా తీసుకుంటాను. నా కోసం అంటే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేండి. నాకెందుకో ఇష్టం మా పిల్లల్ని బాగా రెడీ చేసుకొని చూసుకోవడం. అలాగా చిన్నప్పుడు ఫొటోస్ కూడా ఈరోజు రెడీ బాగా అయిందనుకోండి, అలాగా ఫొటోస్ చాలా ఫొటోస్ తీసుకునేదాన్ని. ఇది ఒక సెట్ అండి, ఇది కూడా చూపిస్తాను. అంటే షార్ట్ వీడియో పెట్టాను కానీ మీకు లాంగ్ వీడియో అస్సలు ఏం చూపించట్లేదు కదా ఈ మధ్య. ఇది వచ్చేసి ఇదొకటి, ఇది కూడా సేమ్, అంటే ఇది నార్మల్గా కర్నూలులోనే అండి, కర్నూలు షాప్లో కూడా కాదు, మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఇలాగ ఇది కూడా సేమ్ మనం ఈ కలర్లో ఉన్నవి తీసుకుంటే అసలు కలర్ చేంజ్ కావు, సేమ్ గోల్డ్ ఉన్నట్లే ఉంటాయి. వీటి కమ్మలు కూడా ఎలాగున్నాయండి, ఎక్కడ పడేస్తున్నాను నేను. అమ్ములు వీటి కమ్మలు చూపినా, అందుకే సర్దడానికి పెట్టానండి. నేను సర్దింటాను. మా పిల్లలు ఏం చేస్తారంటే మొత్తం తీసి పడేస్తుంటారు. అంటే వాళ్ళు నార్మల్గా ఖాళీగా ఉన్నప్పుడు అన్నీ వేసుకొని చూస్తారు. ఇది హ్యాండ్ బ్యాగ్ పైన ఉంది కాబట్టి వీటిలో అయితే తీయలేదు. ఇంకా కమ్మలు అయితే దీంట్లోనే లేవు. ఉన్నాయిలేండి. ఇదిగోండి, ఇవి ఇప్పుడు గోల్డ్ పెట్టుకున్నాను కాబట్టి ఇవి అయితే చూపించట్లేదు. ఇలాగ కమ్మలు కూడా ఆల్రెడీ షార్ట్ వీడియోలో శారీస్ మీదకి లుక్ బాగుంటాయి, డ్రెస్ మీదకి కదా అంత లుక్ అనిపించట్లేదు కదా. ఈ విధంగా అయితే ఉందండి, ఉన్నాయి. ఇవైతే జ్యువెలరీ. ఇంకా ఇవన్నీ నార్మల్గానే లేండి, ఇవన్నీ నార్మల్ జ్యువెలరీ. ఇది కూడా చూపించాను కదా నా జ్యువెలరీ కలెక్షన్లో. ఇది తీసుకొని కూడా 2 ఇయర్స్ అవుతుంది, ఒక్కసారి కూడా వేసుకోలేదండి. ఇవన్నీ ఉన్నాయి.
ఇలాగా బ్లాక్ శారీ అలా కట్టుకున్నప్పుడు బాగుంటుంది. ఇది కూడా చోకరా ఏదో తీసుకున్నాను, మా పిల్లల కోసం అని తీసుకున్నాను. ఇలాగా మళ్ళీ అనుకోవచ్చు మీరు ఎక్కువ ఖర్చు పెడతారా సిస్టర్ అనేసి. నేనైతే పెట్టానండి ఖర్చు. చూసి చూసి ఏదైనా నచ్చితే తక్కువ కాస్ట్లో వస్తుంది అనుకుంటే తీసుకుంటాను, లేకపోతే తీసుకోను. మళ్ళీ అనుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది ఎంత అనుకుంటున్నారు, 150 రూపీస్ పడ్డది అనేసి మా చిన్న పాపకు తీసుకున్నాను. వీటికి కమ్మలు కూడా వచ్చాయి. కానీ మొన్న రీసెంట్గా నేను ఒక శారీ మీదకి పెట్టుకుందాం అనేసి చూసాను, విరిగిపోయింది. బాధ అనిపించింది. ఒకసారి కూడా మనం యూజ్ చేయకుండానే విరిగిపోయింది. ఇప్పుడు అవన్నీ సర్దిన తర్వాత నాది మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేనైతే నా జ్యువెలరీ కలెక్షన్ మొత్తం చూపిస్తాను. అంటే గోల్డ్ అయితే ఆల్రెడీ చూపించానో లేదో తెలియదు, గోల్డ్ అయితే చూపించలేండి. ఇవి నార్మల్గా ఇవైతే చూపిస్తాను, 1 గ్రామ్ గోల్డ్. గోల్డ్ అయితే ఇంకా ఆల్రెడీ ఎప్పుడో చూపించానో లేదో గుర్తులేదు. ఇంక ఇప్పుడైతే ఇవే అండి. ఇంకా దీంట్లోనే నేను క్లీనింగ్ అవన్నీ యాడ్ చేస్తే చేస్తాను, లేకపోతే లేదు. ఇంట్రెస్ట్ అవ్వట్లేదు ఈ మధ్య వీడియోస్ మీద. మా పిల్లలు చూడండి సర్దామంటే ఏం చేస్తున్నారో. ఇంకా చాలామంది జ్యువెలరీ తీసుకుంటుంటారు కానీ వాళ్ళని కాదండి, వాటిని ఎలా మెయింటైన్ చేయాలో తెలియదు కదా చాలామందికి. మనకి కవర్స్ ఇస్తారు కదా, చాలామంది పడేస్తుంటారు. ఈ కవర్స్లోనే పెట్టుకుంటేనే మనకి ఎక్కువ డేసు ఇలాగ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా అంటే తెలిసే ఉంటుంది అందరికీ. అంటే నాలాగా ఈ 1 గ్రామ్ గోల్డ్ పిచ్చి ఉన్న వాళ్ళకి. నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదండి. అంటే నార్మల్గా మనం ఎప్పుడైనా వేసుకొని బయటికి వెళ్ళినా అందరు గోల్డ్ అనేసి అడుగుతూ ఉంటారు కదా, అందుకనేసి నాకు అస్సలు ఇష్టం ఉండదు. మనం చెప్పలేము గోల్డ్ కాదని, కానీ అదేదో ఉంటుంది కదా అలాగా. కానీ ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు కదా గోల్డా కాదా అని, ఎందుకంటే అందరూ ఇవే యూజ్ చేస్తున్నారు కాబట్టి. అందుకనేసి నేనైతే నాకు గోల్డ్ వేసుకొని వెళ్తే భయం అండి. ఎందుకంటే నేను అంత జాగ్రత్తగా అయితే ఉండలేను. ఒకసారేమో బుట్టాలు ఫస్ట్ టైం అయితే పెట్టుకొని వెళ్ళాను. కమ్మ ఒక చోట, అది బుట్ట ఒక చోట, మొర్ర ఒక చోట పడిపోయింది. మొర్రనేమో శారీ ఉంటుంది కదండి, శారీ చోట పడిపోయింది. ఇంకా బుట్ట అయితే ఒక 1 అవర్ అందరూ వెతికి వెతికి ఇంకా 1 అవర్ తర్వాత దొరికింది. అది కూడా ఎక్కడో స్టేజ్ పైన అలాగా పడిపోయింది. ఇంకా అందరూ అంటూ ఉంటారు, నీకు మీ అక్కకు అసలు జాగ్రత్తగా పెట్టుకోవడమే తెలియదని. మా అక్క కూడా పాపం సేమ్ నాలాంటివే కావాలన్నట్లుగా బుట్టాలు అయితే తీసుకుంది. నావి చూసేసి నేను ఇవి మోడల్ నచ్చినాయనేసి సేమ్ కర్నూలులోనే తీసుకుంటాననేసి నేను తీసుకున్న షాప్కే తీసుకెళ్ళి తీసుకుంది. కానీ తను పెట్టుకొని వెళ్ళింది. అది బుట్ట ఒకటి దొరికింది. కమ్మ అది మొర్ర ఉంటుంది కదండి, మొర్ర అయితే ఇంకో చోట అయితే పడిపోయింది. అది ఇంకెక్కడ పడిందో ఆ రోజు గృహప్రవేశం ఫంక్షన్కో ఎందుకో వెళ్ళింది కర్నూలులోనే. ఇంకా అక్కడ ఎక్కడ పడిందో తెలీదు. ఇంకా ఏం చేస్తాము, ఇంకా అది వెండి మొర్ర అయితే వేయించుకుందంట. అయినా సరే ఇంకా ఏదో ఒక ఫీలింగ్ ఉంటుంది కదా పోయింది అన్నట్లుగా. ఇంకా నావైతే దొరికేసాయండి. మా అక్కదైతే పోయింది మొర్ర, ఇంకా అలాగా ఉంటుంది. అందుకనేసి నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు నంద్యాలకి అలాగ వెళ్ళినప్పుడు ఒక గోల్డ్ షాప్కి అయితే వెళ్ళేసి అది మొర్ర టైట్గా అయితే చేపించేసుకున్నాను. కానీ అప్పటి నుంచి కొంచెం భయపడతాను పెట్టుకోవడానికి గోల్డ్. ఇవి అనుకోండి పోయినా పర్లేదు, మనము అంటే ఎక్కువ కాస్ట్ ఏం పెట్టలేదు కదా, అందుకనేసి పోయినా పర్లేదు అన్నట్లుగా యూజ్ చేస్తాను. నాలాగా మీకు ఎంతమందికి భయమో నాకు కామెంట్ చేయండి.
అందు
నేనైతే అసలు కేర్ అయితే తీసుకోలేనండి. నార్మల్గా అంటే చూసుకుంటుంటాను, మనం చూసుకున్నా అలాగా మాటి మాటికి చూసుకుంటుంది అనేసి అనుకుంటారు కదా, అందుకనేసి ఎక్కువగా యూజ్ చేయను.
అందు ఇది తినికొచ్చి నీకు వస్తుంది.
ఇవైతే ఈ మధ్య నాకు ఈ పిచ్చి పట్టింది కదండి, ఇంక ఇప్పటి నుంచి ఇవే యూజ్ చేయాలనేసి అనుకుంటున్నాను.
సరే.
పిల్లలకు కూడా యూజ్ అవుతాయి. ఇంతకుముందు తెలియక నేను కర్నూలు షాప్లో అండి ఇలాంటివి ఉంటాయనేసి తెలియక నేను కలర్ చేంజ్ అవ్వనివి, కలర్ చేంజ్ అయ్యేవి అయితే తీసుకున్నాను. అవైతే ఒకసారి వాడానో లేదో ఇలాగా అతికిచ్చేసి మొత్తం పెట్టారు. అవన్నీ మొత్తం ఇంకా ఒకసారి వేసేసాను, విరిగిపోయాయి. ఏదో మ్యారేజ్ ఉందనేసి అప్పటికప్పుడు తీసుకున్నాను పిల్లలకి, అది ఒక్కసారికే పోయాయి. ఇలా మనం కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, ఇవి అయితే చాలా లైఫ్ అయితే వచ్చేస్తాయండి, చాలా డేస్ వచ్చేస్తాయి. మనం ఎంత నీట్గా పెట్టుకుంటే అన్ని రోజులు అయితే వచ్చేస్తాయి. ఇంక ఇలాగా ఎప్పుడన్నా శారీ కట్టుకొని అప్పుడు తీస్తానులేండి, అంటే గెట్ రెడీ విత్ మీ చేస్తాను, అప్పుడు చూపిస్తాను క్లియర్గా వీడియో అయితే. ఇప్పుడైతే ఇంకేమి నార్మల్గా ఇలాగ చూపిస్తున్నాను. ఇది ఇందాక విరిగిపోయిందని చెప్పాను కదండి ఒక కమ్మ, ఇలాగ చైన్కి అయితే యాడ్ చేశాను. ఇలా ఎంతమంది క్రియేటివిటీ చేస్తారో నాకు కామెంట్ చేయండి. అంటే యూజ్ అవ్వవు అనేవి మళ్ళీ పడేయలేము కదా, అందుకనేసి ఇలాగైతే పెట్టేశాను. బాగుంది కదా. బ్యాంగిల్స్ అవన్నీ సర్దేశామండి. ఇవి మొన్న డీమార్ట్లో తీసుకొచ్చాను, ఎక్కడంటే అక్కడ పడ్డాయి అనేసి అన్నీ సర్దేశారు మా పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఇవి ఇంతకుముందు మా అత్త శ్రీశైలంలో తీసుకొని వచ్చేసింది బ్యాంగిల్స్, ఒక్కసారి కూడా వేసుకోలేదు ఇవి. ఇలాగా ఇవి అన్నీ సర్దేశాను. ఇదిగోండి బ్యాంగిల్స్ అయితే ఇవి. ఇంకా బ్యాంగిల్స్ ఇలాగా ఇవన్నీ నేను తీసుకున్నవే. నాకు ఇలాగనే ఇష్టము, శారీస్ మీదకి సెట్ అవుతాయి బాగా, కొంచెం మెటల్ టైప్ ఉంటాయి, వంగిపోవు కూడా. నాకు మట్టి గాజుల కంటే ఇవే ఎక్కువ ఇష్టము. నార్మల్గా మట్టివి కంటే ఎక్కువ ఇవే యూజ్ చేస్తుంటాను నేను.
నువ్వు జరుగుతావా జరగవా?
ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి నార్మల్గా కొన్ని సర్దేశాను అంతే, కొన్ని బాగున్నవి అన్నీ ఇలాగ పెట్టేశాను. ఇవి ఎప్పుడో పాత మోడల్లేండి, ఇవైతే ఈ మధ్య రీసెంట్గా తీసుకున్నవి కాబట్టి ఇవి కొంచెం బాగున్నాయి అన్నట్లుగా చూపిస్తున్నాను. ఇంక ఇవంతా మొత్తం ఇదంతా పాడేయాలి. ఇంక ఇవన్నీ చూడండి ఇలాగ చేసేస్తుంటారు ఇయర్ బడ్స్ ఇవన్నీ. ఫైనల్గా ఇంకా అన్నీ అయితే ఈ విధంగా అయితే పెట్టేసామండి. ఇలాగా దువ్వెనలు ఇందులో పెట్టేశారు, మా పిల్లలు సర్దేశారు ఇది మొత్తము. ఇవి కూడా ఇంక ఇవి వచ్చేసి నేనైతే పెట్టేశానండి ఈ విధంగా అయితే. ఇంకా ఫైనల్గా సర్దడం అయితే అయిపోయింది. ఇంక ఇవన్నీ ఇలాగ ఉన్నాయనుకోండి, ఇలాగే ఒకటి తీసేసుకొని మనం రెడీ అవ్వచ్చు. ఇంకా అన్నీ ఎక్కడంటే ఎక్కడ పడేస్తే అన్నట్లుగా అన్నీ ఒక ర్యాక్ ఇది దీంట్లో పెట్టేశాను. ఇంతకుముందు ఉన్నప్పుడు కిచెన్లో పెట్టేదాన్ని కదా, ఇప్పుడైతే ఇంక ఇక్కడైతే పెట్టేశానండి. ఇంక ఇలాగైతే పెట్టేశాను, బ్యాంగిల్స్ జ్యువెలరీ అన్నీ అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు అయితే ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్లే ఇంకా. అంటే శారీస్ సర్దడము, ఇవి సర్దడము అన్నీ అయితే అయిపోయాయి మొత్తం అయితే. అండి వాళ్ళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి, ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఇంకా ముందు వీడియోస్లో నేను చేసుకునే వర్క్సే ఉంటాయి, అప్పుడప్పుడు ఇలాగ షూట్ చేస్తుంటాను. అంటే ఈ మధ్య టైం అయితే సెట్ అవ్వట్లేదు, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా. పిల్లలు స్కూల్కి వెళ్తే ఇంకా రెగ్యులర్గా నేను చేసుకునే వర్క్స్ ఇంకా ఏమైనా కొత్తగా ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఇంకా నార్మల్గా ఇంట్లోనే తీస్తున్నాను కదా. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందు వీడియోస్ కూడా చూసేయండి.